విజయవాడ నుంచి శ్రీశైలంకు మహిళలు ఉచితంగా ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Vijayawada నుంచి మనకైతే శ్రీశైలంకు ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ప్రజెంట్ అయితే ఏ బస్సులు కూడా అవైలబుల్గా లేవు. అన్నీ కూడా సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ విజయవాడ నుంచి శ్రీశైలంకు మహిళలు ఉచితంగా వెళ్ళవచ్చు. ఈ tips అయితే మీరు ఫాలో కాండి, ఖచ్చితంగా మీరు చాలా సేఫ్గా అయితే శ్రీశైలం అయితే చేరుకుంటారు. ముందుగా విజయవాడ నుంచి మార్కాపురం అయితే చేరుకోవాలి. విజయవాడ నుంచి మార్కాపురం మనకు 212 kilometers అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. ప్రతిరోజు మనకు ఎక్స్ప్రెస్ బస్సులు అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఉదయం 6:45కి ఫస్ట్ బస్ అయితే ఉంటుంది. యాక్చువల్లీ ఉదయం 6 గంటలకు ఒక బస్ అయితే ఉంది. మరి అది ఉందో లేదో అయితే నాకు క్లారిటీ లేదు, కానీ 6:45 బస్ అయితే ఉంది. అలాగే 7:30కి, అలాగే 8:45కి అయితే బస్సెస్ అయితే ఉన్నాయి మార్నింగ్. మీరు మ్యాక్సిమం మార్నింగ్ టైం బస్సెస్ prefer అయితే చేయండి. ఎందుకో మీకు మళ్ళీ చెప్తాను. ఈ మూడు బస్సుల్లో లేదా ఉదయం 6 గంటలకి ఒకవేళ బస్సు అవైలబుల్గా ఉంటే ఆ బస్సులోనే ట్రావెల్ అయితే చేయండి. ఎందుకంటే మార్నింగ్ ఫస్ట్ బస్సుకి జనాలు పెద్దగా ఉండే అవకాశం అయితే తక్కువ ఉంటుంది. తర్వాత ఈ బస్సు మార్కాపురం చేరుకునేలోపు నియర్లీ ఒక 5 అవర్స్ అయితే జర్నీ టైం అయితే ఉంటుంది. మీరు మార్కాపురం నుంచి మళ్ళీ శ్రీశైలంకి మరో బస్సులో అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మనకు మార్కాపురం నుంచి శ్రీశైలంకు హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు అయితే ఉంటుంది. మీకు రెగ్యులర్గా ఆర్డినరీ బస్సెస్ అయితే ఉంటాయి, 1 అవర్కి ఒకటి, హాఫ్ అన్ అవర్కి ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు ఈజీగా 2.5 గంటలు ట్రావెల్ చేసి శ్రీశైలం అయితే చేరుకోవచ్చు. ఎందుకు మార్నింగ్ ట్రావెల్ చేయమని చెప్తున్నానంటే, మార్నింగ్ మనకు మార్కాపురం వెళ్ళడానికి ఎక్స్ప్రెస్ బస్సులు కన్వీనియంట్గా ఉంటాయి. అక్కడ నుంచి మళ్ళీ మీరు శ్రీశైలంకి వెళ్ళడానికి కూడా బస్సెస్ అయితే కన్వీనియంట్గా ఉంటాయి. మీరు ఒకవేళ ఈవినింగ్ 4:30కి ఒక బస్ అయితే ఉంది, లేదా ఈవినింగ్ 5కి ఒక బస్ అయితే ఉంది. 4:30 బస్సే అదే 5కి కదులుతూ ఉంటుంది కొన్నిసార్లు. 4కి, 4:30 ఆ బస్సు 4 ఓ క్లాక్కి రండి, సరిపోతుంది మీరు బస్ స్టాండ్కి. ఆ బస్సు ఎక్కినారంటే మీరు 9 ఓ క్లాక్కి మార్కాపురం చేరుకుంటారు. మార్కాపురం నుంచి మళ్ళీ శ్రీశైలంకు సూపర్ లగ్జరీ బస్సెస్ తప్ప మిగతా బస్సెస్ ఏవి కూడా లేవు. ఇంకొకటి మిడ్ నైట్ అంటే 12 తర్వాత మేబీ అక్కడ 12 ఆర్ 11:30 నుంచి అనుకోవచ్చు మేబీ. అక్కడ దోర్నాల నుంచి మనకు శ్రీశైలం వెళ్ళే ఘాట్ రోడ్ అయితే క్లోజ్ అయితే చేస్తారు. మళ్ళీ మార్నింగ్ 6 ఓ క్లాక్ అయితే తెరుస్తారు. కాబట్టి మహిళలు ముఖ్యంగా మార్నింగ్ టైం బస్సెస్లోనే ట్రావెల్ చేయడానికి ప్రిఫర్ అయితే చేయండి. మీరు ఇప్పుడు 6:45 బస్ ఎక్కినారంటే ఎంత లేదనే మీరు 12:30 లోపు లేదా 1 ఓ క్లాక్, ఎంత లేట్ అయినా 1 ఓ క్లాక్ లోపు మీరు మార్కాపురం చేరుకోవచ్చు. అక్కడ మీరు భోజనాలు చేసుకొని మీరు మళ్ళీ ఇంకొక బస్సు మారితే అంటే మార్కాపురం నుంచి శ్రీశైలంకు ఒక 2.5 అవర్స్, అంటే ఈవినింగ్ సాయంకాలం 4 గంటల లోపు అయితే చేరుకోవచ్చు. మీరు అక్కడే స్టే చేయాల్సి ఉంటుంది రాత్రి అంతా కూడా. అక్కడే స్టే చేసి మళ్ళీ మార్నింగ్ మనకు మార్కాపురంకు నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. ఫస్ట్ బస్సు 6 ఓ క్లాక్ ఎన్నో గంటలకు స్టార్ట్ అయితే చేస్తారు. నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇదే బస్ పోతుంది మార్కాపురం కాకుండా చాలా బస్సెస్ ఉంటాయి కొన్నిసార్లు. వాటిని మీరు ప్రిఫర్ చేసుకోండి. మళ్ళీ మీరు మార్కాపురం నుంచి విజయవాడకి అయితే ఈజీగా చేరుకోవచ్చు. కానీ కొంతమంది ఎలా వస్తారు, ఎలా చేరుకోవచ్చు అంటే, విజయవాడ నుంచి వినుకొండ వరకు ఎక్స్ప్రెస్ బస్సులో వస్తారు. మళ్ళీ అక్కడ నుంచి బస్సు మారి శ్రీశైలం వెళ్ళొచ్చు కదా అని ఒక డౌట్ అయితే క్రియేట్ అయితే చేస్తారు. ఓకే, మీరు సారీ, హైదరాబాద్ అంటున్నారు, హైదరాబాద్ వచ్చి విజయవాడ నుంచి మీరు వినుకొండకు రావడం చాలా ఈజీ, ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. కానీ అక్కడ నుంచి మీరు దోర్నాల చేరుకోవడం చాలా కష్టం. నెంబర్ ఆఫ్ మనకు సూపర్ లగ్జరీ బస్సెస్ ఉన్నాయి, ఎక్స్ప్రెస్ బస్సులు అసలు లేవనుకుంటున్నాను నాకు తెలిసి. నేను ఏపీఎస్ఆర్టీసీ లైవ్ ట్రాక్లో చెక్ చేసినా కూడా నాకు సూపర్ లగ్జరీ బస్సెస్ ఓన్లీ చూపించినారు. మేబీ ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే మీరు దోర్నాల చేరుకొని దోర్నాల నుంచి మీరు ఇంకో బస్సులో ట్రావెల్ అయితే చేయొచ్చు. దీనికంటే బెస్ట్ ఆప్షన్ ఏమంటే విజయవాడ నుంచి డైరెక్ట్ మార్కాపురం దిగండి. మార్కాపురం నుంచి మీరు హ్యాపీగా శ్రీశైలం అయితే వెళ్ళొచ్చు. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి, జర్నీ టైం కూడా కన్వీనియంట్గా అయితే ఉంటుంది. ఇంకొకటి, మార్కాపురం బస్సెస్కి మనకు రిజర్వేషన్ సౌకర్యం కూడా లేదనుకుంటా ప్రజెంట్ అయితే. ఈ కర్నూలు నుంచి శ్రీశైలంకి 180 కిలోమీటర్స్ కూడా రిజర్వేషన్ సౌకర్యం ఉంది. మరి 212 కిలోమీటర్స్కి రిజర్వేషన్ సౌకర్యం లేదనుకుంటా ప్రజెంట్ అయితే. లేకుంటే ఇంకా బెటర్ మీకు. కానీ మోస్ట్లీ మీరు మార్నింగ్ టైం ట్రావెల్ చేయడానికి ప్రిఫర్ చేయండి. శ్రీశైలంలో నైట్ అంతా స్టే చేయండి, లేదా వన్ డే స్టే చేసి చుట్టుపక్కల పాలధార, పంచదార, అలాగే శిఖరము, తర్వాత డ్యామ్ అన్నీ చూసుకొని మళ్ళీ నైట్ కూడా అక్కడే స్టే చేసి మరుసటి రోజు మార్నింగ్ ట్రావెల్ చేయడం బెటర్. లేదా నైట్ ట్రావెల్ చేయాలనుకుంటే సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే ఉంటాయి, అందులో అయినా ట్రావెల్ అయితే చేయొచ్చు. మోస్ట్లీ విజయవాడ నుంచి లేదా గుంటూరు నుంచి వచ్చే వాళ్ళు మార్కాపురం చేరుకోవడమే బెస్ట్ ఆప్షన్ అని అనుకుంటున్నాను. ఇంకొకటి, మహిళలు ఎక్కువగా ప్రయాణించే సమయంలో నేను కొన్ని చూసినాను, అది మీకు ఇక్కడ షేర్ చేసుకుంటాను. అవుట్ ఆఫ్ the matter అయినా సరే, ఆడవాళ్ళ సీట్ల దగ్గరనే కూర్చోండి. కానీ ఇక్కడ సింగిల్ అంటే రెండు సీట్లు, జెంట్స్ సీట్లో కూడా ఒక్కొక్క లేడీస్కి వచ్చి కూర్చుంటారు. జెంట్స్ వచ్చి ఎక్కడ కూర్చోవాలో అర్థం కాదు. లేడీస్ పక్కన కూర్చుంటే బ్యాక్ సైడ్ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, ఇక్కడ వెళ్ళండి చెప్తారు. లేడీస్ సీట్లో మొత్తం ఫిలప్ అయిన తర్వాత ఇక్కడ ఆక్యుపై అయితే బాగుంటుంది. కానీ ముందుగానే వచ్చి మొత్తం సీట్లు అంటే త్రీ సీటర్ దాంట్లో ఒకరు ఇద్దరు కూర్చుంటారు, టూ సీటర్ దాంట్లో ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటారు. అసలు జెంట్స్కి టికెట్స్ లేకుండా, అంటే కూర్చోవడానికి కూడా అవకాశం లేకుండా అయితే చేస్తున్నారు. చాలా మంది లేడీస్ చాలా ర్యాష్గా అయితే బిహేవ్ అయితే చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం, మీరు విజయవాడ నుంచి ఒకవేళ అంటే ట్రైన్లో వచ్చినా పర్లేదు అనుకుంటే మార్కాపూర్ రోడ్ వరకు మనకైతే గుంటూరు నుంచి మార్నింగ్ ట్రైన్ అయితే ఉంటుంది. మీరు ఈజీగా ఒక 4-5 అవర్స్లో మార్కాపురం రోడ్ రైల్వే స్టేషన్ దిగుతారు. అక్కడ నుంచి కావాలంటే మీరు బస్సులో ఫ్రీగా కూడా వెళ్ళొచ్చు. అట్లా కూడా మనకు ఆప్షన్ ఉంది. అలా కాకుండా ఓన్లీ ఫ్రీగానే, అంటే ఎటువంటి ఛార్జ్ లేకుండా ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు నేను చెప్పినట్టు మార్కాపురం అయితే చేరుకోండి. లేదా గిద్దలూరు, గిద్దలూరు అంటే కూడా చాలా లాంగ్ అవుతుంది మీకు. ఎందుకంటే మార్కాపురం వచ్చేది గిద్దలూరుకు వెళ్తుంది కాబట్టి గిద్దలూరుకు వెళ్ళాలన్న ఆలోచనలో కూడా మీరు తీసేయండి. నన్ను అడిగితే ఇది బెస్ట్ ఆప్షన్. రెండు బస్సులు మాత్రమే మారాల్సి అయితే ఉంటుంది నేను చెప్పిన వేలో వెళ్తే. ఇంకోటి, మార్కాపురం నుంచి మీరు శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులు చూజ్ చేసుకోండి. ఎందుకంటే ఆర్డినరీ అంటే మళ్ళీ చాలా లాంగ్ అవుతుంది, కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి నా బెటర్ ఆప్షన్ ఏమంటే ఎక్స్ప్రెస్ బస్సులోనే అయితే ట్రావెల్ అయితే చేయండి. ఒకరు ఇద్దరు, అంటే ఇద్దరు ముగ్గురు ఒక గ్రూప్ మెంబర్స్ కలిసి ట్రావెల్ చేస్తేనే మీరు ఇంత లాంగ్ జర్నీకి అయితే రాని. అని సింగిల్గా లేదా ఇద్దరు ఇద్దరు మహిళలు కలిసి ట్రావెల్ చేయడం కూడా సేఫ్ అయితే కాదు. గ్రూప్ ఆఫ్ మెంబర్స్ రావడమే బెటర్ అయిన ఆప్షన్. తర్వాత మనకు టీజీఎస్ఆర్టీసీ బస్సెస్ కూడా ఉంటాయి, కానీ మనకు అలో లేదు, వదిలేయండి. అని చుట్టుపక్కల చూడడానికైతే బస్సెస్ అంత కన్వీనియంట్గా అయితే ఉండవు. ఇంకోటి, డ్యామ్ దగ్గరికి వెళ్ళాలంటే బస్సెస్ పెద్దగా కన్వీనియంట్గా ఉండవు. శిఖరం చేరుకోవడానికి మనకు ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉండవు. ఆర్డినరీ బస్సులే చూజ్ చేసుకోవాలంటే మార్కాపురం వెళ్ళే బస్సెసే ఉంటాయి, వాటినే చూజ్ చేసుకోవాలి. కానీ ఎక్స్ప్రెస్ బస్సులు శిఖరంలో అయితే ఆగవు, అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు సాక్షి గణపతి అవన్నీ కూడా ఆపరు. మీరు ఖచ్చితంగా పల్లె వెలుగు బస్సులోనే ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.